Welcome to Focus, this is Chakri. దేశ రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన గ్రాండ్ ఓల్డ్ పార్టీకి ఏమైంది? క్రమంగా పట్టెందుకు సడలుతోంది? ఓవైపు మోడీ మానియాతో కమలం దూసుకుపోతుంటే రాహుల్ హయాంలో కాంగ్రెస్ ఎందుకు వెనకబడుతోంది? నాయకుడి స్ట్రాటజీ వర్కౌట్ కావడం లేదా? బలమైన అంశాల్ని జనంలోకి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నారా? వ్యూహాత్మక తప్పిదాలే ఈ పరిస్థితికి కారణమవుతున్నాయా? హస్తం కండలు తిరగాలంటే పటిష్ట ప్రయోగాలు చేయాల్సిందేనా? నాటి బలమైన చెయ్యి నేడెందుకు బలహీనమైపోయింది? నెగ్గాల్సిన చోట ఎందుకు నెట్టుకు రాలేకపోతుంది? మోడీ స్థాయి చరిష్మా రాహుల్కు లేకపోవడమేనా? లేదంటే వ్యూహాత్మక తప్పిదాలు కొంపముంచుతున్నాయా? రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్కి ఎలాంటి గుణపాఠం చెబుతున్నాయి?
వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి ఏమైంది? వరుస పరాజయాలకు కారణమేంటి? మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో కాంగ్రెస్కు షాక్. రెండు రాష్ట్రాల్లోనూ 20 సీట్లు దాటని దురవస్థ. మహారాష్ట్రలో రోజురోజుకు దిగజారుతున్న కాంగ్రెస్ పరిస్థితి. ఎన్డీయే కూటమికి నాయకత్వ సమస్య. జార్ఖండ్లోనూ 16 సీట్లకే పరిమితమైన హస్తం. అసెంబ్లీ ఎన్నికల్లో దారుణ ఫలితాలకు కారణాలేంటి? మిత్రపక్షాలు సైతం కాంగ్రెస్ను లైట్ తీసుకుంటున్నాయా? మహారాష్ట్రలో మహాయుతి మ్యాజిక్ చేసింది. 288 స్థానాలకు గాను ఏకంగా 234 స్థానాల్లో విజయ భేరీ మోగించి గ్రాండ్ విక్టరీ లిఖించింది. మహాయుతిగా జట్టుగా పోటీ చేసిన బీజేపీ, షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీలు విడివిడిగానూ బెస్ట్ స్కోరింగ్ నమోదు చేశాయి. ముఖ్యంగా బీజేపీ స్ట్రైక్ రేట్ ఓ రికార్డు. పొత్తులో భాగంగా 149 స్థానాలకు ఒంటరిగా పోటీ చేసింది బీజేపీ. 149 సీట్లలో ఏకంగా 132 స్థానాలు కొల్లగొట్టింది. దాదాపు 90% స్ట్రైక్ రేట్ సాధించింది కమలం పార్టీ. కుర్చీ ఫస్ట్, దేశం లాస్ట్ అనే పార్టీలను దేశభక్తులైన ఓటర్లు పట్టించుకోరని ప్రధాని మోడీ అన్నారు. మహారాష్ట్ర ఓటర్లు తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లలో కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ చూశారని తెలిపారు. అందుకే వారికి తగిన బుద్ధి చెప్పారని అన్నారు. మరోవైపు మహావికాస్ అఘాడీకి దారుణ పరాజయం ఎదురైంది. ఎగ్జిట్ పోల్స్ సర్వేల అంచనాలకు అనుగుణంగా ఎంవీఏ కూటమి ఫలితాల సరళి ఉంది. కూటమి పార్టీలన్నీ కలిపి కూడా 50 సీట్లు దాటలేకపోయాయి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ అయితే కేవలం 18 సీట్లకే పరిమితమైంది. గత ఎన్నికల్లో 44 స్థానాల్లో గెలిచిన హస్తం పార్టీ ఈసారి మరీ ఏకంగా 18 స్థానాల్లో నిలిచింది. మహాయుతి సర్కార్పై తీవ్ర వ్యతిరేకత ఉందని, అది తమకు కలిసి వస్తుందని భావించిన ఎంవీఏకు ఈ ఎన్నికల్లో గట్టి షాక్ తగిలింది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పరిస్థితి అయితే మరీ తీసికట్టుగా మారింది. ఈ పరిణామాలను కాంగ్రెస్ అగ్రనేతలు, క్యాడర్ జీర్ణించుకోలేకపోతున్నారు. అసలెందుకిలా జరిగిందా అని చర్చించుకుంటున్నారు. భారీ అంచనాలు పెట్టుకున్న మహారాష్ట్రలో ఇలా బొక్కబోర్లా పట్టం నేతలకు అస్సలు మింగుడు పట్టం లేదు.
గత లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు రాబట్టిన తరువాత ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో దారుణ ఫలితాలు ఎదురవడాన్ని కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతోంది. ఈ పరాజయాన్ని ఊహించలేదన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్. ఫలితాలు అనూహ్యంగా ఉన్నాయని ప్రజా తీర్పును విశ్లేషించుకుంటామన్నారు. దశాబ్దాలుగా మహారాష్ట్రను ఏలిన కాంగ్రెస్ ఎందుకిలా బేలగా మారింది? కాంగ్రెస్ హామీలు, గ్యారంటీలు, సంక్షేమ ప్రకటనలు మరాఠా ప్రజలు ఎందుకు విశ్వసించలేదు? పొరుగున ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో హామీల అమలుకు సంబంధించి ఆయా రాష్ట్రాల నుంచి సీఎంలు ప్రచారం చేసినా ఓట్లు రాలేదు. దీంతో ప్రజలు మహాయుతిపై విశ్వాసం ఉంచినట్టు అర్థమవుతోంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ ఏకంగా 101 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 18 స్థానాలకే పరిమితమైంది. ఇక జార్ఖండ్లో 30 స్థానాలకు గాను 16 స్థానాల్లో విజయానికి పరిమితమైంది. గతంలో ఈ రెండు రాష్ట్రాలు కాంగ్రెస్కు కంచుకోటలు. ఇప్పుడేమో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఒకప్పుడు మొత్తం సీట్లలో పోటీ చేస్తూ ఎక్కడైనా మిత్రపక్షం ఉంటే 1-అరా సీట్లు కేటాయించే గ్రాండ్ ఓల్డ్ పార్టీ ఇప్పుడు అక్కడి మిత్రపక్షాలిచ్చే సీట్ల కోసం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రాంతీయ పార్టీలతో కలిసి జట్టు కడుతూ ఏదోలా ఉనికిని చాటుకోవాలన్న తపనే కాంగ్రెస్లో కనిపిస్తున్న పరిస్థితి. దీనంతటికీ ప్రధాన కారణం దశాబ్దాల పాలనలో కాంగ్రెస్ బేస్ లెవెల్ ప్రజలతో సంబంధాలను కోల్పోవడమేనన్న రీజన్స్ వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా క్యాడర్కు హైకమాండ్ అందుబాటులో ఉండని పరిస్థితి కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తోంది. మధ్యలో ఉండే కొందరు నేతలు హైకమాండ్ చుట్టూ కోటరీ కట్టి గ్రౌండ్ లెవెల్ నేతలకు హైకమాండ్ దర్శన భాగ్యం కల్పించని స్థితికి తెచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో తెలిసేసరికే కాంగ్రెస్ కూసాలు కదిలిపోయాయి. ఇప్పుడు వాటిని తిరిగి మరమ్మతు చేద్దామంటే వీలుపడని స్థాయికి చేరిపోయింది హస్తం పార్టీ. కాంగ్రెస్ ఎప్పుడైతే పతనావస్థకు చేరుతూ వస్తోందో ఆ పార్టీలోని ప్రధాన నేతలు వేరే పార్టీల్లోకి జంప్ కావడమో, సొంతంగా వేరు కుంపటి పెట్టుకోవడమో జరిగింది. అయితే ఇదంతా చూస్తూ వచ్చినా సరే వారిని తిరిగి పార్టీలోకి రప్పించే ప్రయత్నాలు హైకమాండ్ చెయ్యలేదు. ఎందుకంటే పార్టీ బ్రాండ్తో నడిచిపోతుందని భావించింది. అయితే వెళ్లిన వారిలో పలువురు క్షేత్రస్థాయిలో గట్టి పట్టున్న లీడర్లు ఉండడంతో ఆ మేరకు అక్కడ పార్టీ తీవ్రంగా నష్టపోయిందని చెప్పక తప్పదు. వెళుతూ వెళుతూ వారు పార్టీ పరిస్థితిపై, అగ్రనేతల వ్యవహార శైలిపైన రాళ్లేసిపోయారు. వారికసలు పార్టీలో ఏం జరుగుతోందో పట్టడం లేదన్నారు. ఎంతసేపు విహారయాత్రలు, వారి స్వవిషయాలకే ప్రాధాన్యమిస్తారని, అందుకే పార్టీ నుంచి బయటకు పోతున్నామని బాహాటంగా విమర్శించారు. పార్టీ ఎప్పుడైతే వీక్ అయిందో ఆ పార్టీకి చెందిన 23 మంది అత్యంత సీనియర్లు, మరీ ముఖ్యంగా విధేయులు అని చెప్పగలిగిన వ్యక్తులు సాక్షాత్తు గాంధీ కుటుంబానికి అల్టిమేటం ఇచ్చారు. పార్టీని క్షేత్రస్థాయి నుంచి ప్రక్షాళన చేయాల్సి ఉందన్నారు.
అయితే వారు బహిరంగంగా ఈ విషయాన్ని చెప్పడంపై హైకమాండ్ సీరియస్ అయింది. ఇది ఇలాగే ఉంటే పార్టీ మనుగడ సాధ్యం కాదని తెగేసి చెప్పారు. అందులో గులాం నబీ ఆజాద్ లాంటి వారు పార్టీని వీడిపోయారు. ఇక మధ్యప్రదేశ్లో అయితే జ్యోతిరాదిత్య సింధియా లాంటి జనాకర్షక లీడర్లు పార్టీని వీడి బీజేపీలో చేరి కేంద్ర మంత్రి అయ్యారు. వీళ్లందరూ చెప్పేది ఒక్కటే, పార్టీ అగ్రనేత రాహుల్కు రాజకీయ అనుభవం లేకపోవడం, సంక్షోభ సమయాల్లో పార్టీని నిలబెట్టడంలో విఫలం కావడం, వ్యూహాత్మక తప్పిదాలకు పాల్పడడం వల్లే కాంగ్రెస్ పతనం చెందుతోందన్నారు. అంతటి సంక్షోభం వచ్చిపడినప్పుడు ఏ పార్టీ అయినా అంతఃశోధన చేసుకుంటుంది. కానీ కాంగ్రెస్ మాత్రం తూతూ మంత్రంగా చర్యలు చేపట్టిందని చెప్పొచ్చు. పరిస్థితి విషమిస్తూ ఉండడంతో పార్టీని గట్టెక్కించేందుకు ఆ పార్టీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ స్వయంగా రంగంలోకి దిగారు. మొదట భారత జోడో యాత్రను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నిర్వహించారు. ఈ యాత్రలో భాగంగా 150 రోజుల పాటు 4080 కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేశారు. అయితే అప్పటికే అత్యంత దయనీయంగా మారిన కాంగ్రెస్ నేతలకు ఈ యాత్ర కాస్త ఊరటనిచ్చింది. ఆ తర్వాత భారత్ న్యాయ్ జోడో యాత్రను రాహుల్ చేపట్టారు. మణిపూర్ నుంచి మొదలుకుని ముంబై వరకు యాత్ర నిర్వహించారు రాహుల్. 67 రోజుల పాటు 15 రాష్ట్రాల మీదుగా ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో వీఐపీలు, రాజకీయ నేతలతో పాటు ప్రజల్ని కలుసుకుంటూ ముందుకు సాగారు. దీంతో ఈ యాత్ర వల్ల పార్టీకి లాభం చేకూరుతుందని కాంగ్రెస్ నేతలు అంచనా వేశారు. అయితే హిమాచల్ ప్రదేశ్లో మొదలై కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 99 స్థానాలు గెలుచుకోవడంతో ఆ పార్టీ నేతల్లో ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి 47 స్థానాలు పెరగడంతో వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది కాంగ్రెసే అన్న భావన నేతల్లో వ్యక్తమైంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పుంజుకోవడంతో ఇండియా కూటమి పార్టీల్లోనూ హస్తం పార్టీపై నమ్మకం కలిగింది. దీంతో కూటమిగా ఏర్పడి ఈసారి మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో పోటీ చేసింది కాంగ్రెస్. కానీ సీన్ రివర్స్ అయింది. కాంగ్రెస్ దురవస్థకు మరో కారణం కూడా ఉంది. ఇప్పటికే చాలా రాష్ట్రాలలో కాంగ్రెస్ నామమాత్రంగా మారింది. ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెసేతర ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి. మరికొన్ని చోట్ల కాంగ్రెస్ ప్లేస్ను బీజేపీ ఆక్రమించింది. దీంతో ఆయా రాష్ట్రాలలో బీజేపీ వర్సెస్ ప్రాంతీయ పార్టీలు అన్నట్టుగా తయారైంది పరిస్థితి. మరికొన్ని చోట్ల పూర్తిగా ప్రాంతీయ పార్టీలే ఆధిపత్యం వహిస్తున్నాయి. దీనికి తోడు మోడీ ఇచ్చిన కాంగ్రెస్ ముక్త భారత్ నినాదంతో ఎన్డీఏ కూటమి దూసుకెళ్తోంది. బీజేపీకి బాహుబలిలా మోడీ ఉన్నారు. అందుకే ఆ పార్టీ నేతలు మా ప్రధానమంత్రి మోడీ అని చెబుతారు. కానీ కాంగ్రెస్ పరిస్థితి అలా లేదు. పార్టీ పరిస్థితి బాగున్న సమయంలోనూ వచ్చే సీట్లను బట్టి అంటారే తప్ప రాహుల్ మా ప్రధాని అని వారు గట్టిగా చెప్పలేని పరిస్థితుంది. ఇక ఆ పార్టీ సంగతి పక్కన పెడితే ఇండియా కూటమిలోనూ రాహుల్ అభ్యర్థిత్వానికి అంగీకరించని నాయకులే ఎక్కువ. తమకు సీట్లు పెరిగితే చాలు, కాంగ్రెస్తో సీటు షేరింగ్ వద్దన్న మమత, కేజ్రీవాల్ ఉండనే ఉన్నారు. ఇక మిగిలిన వారు కూడా గోడ మీద పిల్లిలా ఎటు మొగ్గుంటే అటువైపు దూకే పార్టీ నేతలే ఉన్నారు. దీంతో ప్రధానమంత్రి పదవికి పోటీ పట్టం అటుంచితే అభ్యర్థిగా నిలవడం కూడా కష్టమే అన్నట్టుగా పరిస్థితి తయారైంది.
ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు, కాంగ్రెస్ పరాజయాలకు ప్రధాన కారణం లీడర్షిప్ అని చెప్పొచ్చు. బీజేపీకి రాజకీయ బాహుబలి మోడీ ఉండనే ఉన్నారు. మోదీ, అమిత్ షా వ్యూహాలతో కాంగ్రెస్ను చిత్తు చేస్తున్నారు. మరోవైపు రాహుల్ గతంతో పోలిస్తే కాస్త మెరుగైనప్పటికీ మోడీని ఢీకొట్టే స్థాయికి చేరలేదని చెప్పొచ్చు.
మహారాష్ట్రలో ఎన్నో కులాలున్నాయి. అయితే మనకు కులాలు కాదు, మతం ముఖ్యమని మతం బేస్ మీద ఒక్కటి చేయగలిగింది బీజేపీ. అది కాంగ్రెస్ చేయలేకపోతోంది. కాంగ్రెస్ కుల రాజకీయాలను నమ్ముకుంటోంది. ఫలితంగా ఓ వర్గాన్ని తమ వైపుకు తిప్పుకుంటే మరో వర్గం ఓట్లు గల్లంతవుతున్నాయి. ఈ పరిణామాన్ని కాంగ్రెస్ ఇప్పటికీ అర్థం చేసుకోవడం లేదు. ఏముంది, సోషల్ ఇంజనీరింగ్ చేస్తే సరిపోతుందన్న భావనలోనే ఉంది కాంగ్రెస్. అందుకే మరాఠాల ఓట్లు ఉద్ధవ్ పార్టీకి, ఎన్సీపీకి ముస్లిం, యాదవ్, ఇతర కమ్యూనిటీల ఓట్లు పడతాయని, తమ ఓట్లు తమకు సాలిడ్గా ఉంటాయని, ఫలితంగా ఈసారి కుర్చీ పక్కా అని భావించింది హస్తం. అయితే చెప్పినట్టుగా వ్యవహారం జరగకపోవడంతో ఆ పార్టీ, ఎంవీఏ కూటమి చావు దెబ్బతిన్నాయి. ఇక బీజేపీ ప్రధాన బలం ఆర్ఎస్ఎస్గా చెప్పొచ్చు. ఎందుకంటే బీజేపీ జాతీయ పార్టీగా నిలబడడంలో ఆర్ఎస్ఎస్ పాత్రను ఎవరూ విస్మరించలేరు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు కమిటెడ్ క్యాడర్ ఉంది. వారికి సంస్థ ఏదైనా పని అప్పజెపితే సోల్జర్స్లా చేసుకుంటూ పోతారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమయంలో 60,000 మీటింగ్లు పెట్టింది ఆర్ఎస్ఎస్. పార్లమెంటు ఎన్నికల్లో కాస్త నిర్లిప్తంగా ఉన్నట్టు కనిపించిన ఆర్ఎస్ఎస్ ఈ ఎన్నికల్లో మాత్రం పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి ప్రచారం నిర్వహించింది. క్షేత్రస్థాయిలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించింది. ఫలితంగా బీజేపీ విజయంలో ఆర్ఎస్ఎస్ కూడా కీలక భూమిక పోషించిందని చెప్పొచ్చు. ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రచారం చేసొస్తారు. కానీ ఆర్ఎస్ఎస్ అలా కాదు. ఎన్నికలకు 6 నెలలు, సంవత్సరం నుంచి ఆ రాష్ట్రంలో వాలిపోతుంది. ఆర్ఎస్ఎస్ క్యాడర్ ఇంటింటికి వెళ్లి వారితో సన్నిహితంగా ఉంటూ ప్రజలకు ఏం కావాలన్నది బీజేపీకి అందజేస్తారు. వీటన్నింటినీ క్రోడీకరించి ఆపై ఎన్నికల వ్యూహాన్ని రచిస్తోంది బీజేపీ. అదే స్ట్రాటజీతో ఇక్కడ అద్భుత విజయాన్ని సాధించింది కమల దళం. కాంగ్రెస్ మాత్రం ప్రచారంలో వెనకబడిందని చెప్పొచ్చు. మహారాష్ట్రలో రాహుల్ ప్రచారం పాసింగ్ క్లౌడ్లా సాగిందన్న అభిప్రాయాలు వినిపించాయి. దీనికి తోడు శరద్ పవార్ ఎన్సీపీ తరఫున ఆయన కూడా పెద్దగా ప్రచారం నిర్వహించిన దాఖలా లేదు. వెరసి ఇవన్నీ కలిసి మహారాష్ట్రలో ఎంవీఏను చావు దెబ్బతీశాయి. ముఖ్యంగా రాహుల్కు ఇంకా ప్రజల నాడి సరిగ్గా దొరికినట్టు అనిపించడం లేదు. రాహుల్ ప్రసంగం సూటిగా ఉంటుంది. ఎలాంటి ఆహార్యము గమ్మత్తులు లేకుండా సాగిపోతుంది.
అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే జనాల్ని సమ్మోహనం చేసే నైపుణ్యం ఇంకా రాహుల్కు అలవడలేదనొచ్చు. గతంతో పోలిస్తే రాహుల్ కాస్త మెరుగైనా అవి మోడీ లాంటి కాకలు తీరిన రాజకీయ నేతను ఢీకొట్టడానికి చాలవని చెబుతున్నారు రాజనీతిజ్ఞులు. అసలు హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమన్న సంకేతాలు వినిపించాయి. ఎగ్జిట్ పోల్స్ సైతం కాంగ్రెస్ గెలుపు సాధిస్తుందని ఢంకా బజాయించాయి. అయితే ఎన్నికలు పూర్తయ్యేసరికి ఎన్డీఏ కూటమి విజయ భేరి మోగించింది. దీనికి కారణం ఆ రాష్ట్ర నేతల్లో సమన్వయం లేకపోవడం, భేదాభిప్రాయాలతో కొట్టుకుచావడంగా చెప్పొచ్చు. ముఖ్యంగా హుడా కుటుంబంపైనే పార్టీ అధికంగా ఆధారపడడం, ఇంకా వెనకబడిన వర్గానికి చెందిన కీలక నేత షెల్జాకు అవమానాలు ఎదురుకావడం కూడా సమస్యగా మారింది. వారిద్దరినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చినా ఇద్దరు నేతల మధ్య విభేదాలు పార్టీని దెబ్బతీశాయని చెప్పొచ్చు. ఇక హర్యానాలో ఇండియా కూటమిగా పోటీ చేద్దామని తొలుత ప్రతిపాదనలు వచ్చాయి. అయితే గెలుపుపై అమితమైన నమ్మకం ఉండడంతో కాంగ్రెస్ దీనికి దూరం జరిగింది. ఫలితంగా ఆప్ ఒంటరిగా బరిలో నిలిచింది. దీంతో ఆప్ కొన్ని ఓట్లను చీల్చడంతో అధికారం కమలదళానికి బంగారు పళెంలో పెట్టించినట్టయింది. అదే ముందుగా ఆప్ను ఒప్పించి కలిసి పోటీకి దిగుంటే అధికారం దక్కేదని చెప్పొచ్చు. అంటే వ్యూహాత్మక అంశాల్లో కూడా రాహుల్ డొల్లతనంగా వ్యవహరించినట్టు ఆరోపణలున్నాయి. పోల్ మేనేజ్మెంట్లో సైతం సరిగ్గా వ్యవహరించకపోవడంతో గెలవాల్సిన రాష్ట్రాల్లో సైతం ఓటమి తప్పలేదన్న అంచనాలున్నాయి. ఇక మొన్నటికి మొన్న కాశ్మీర్, లేటెస్ట్గా జార్ఖండ్లో కూటములు గెలిచినా అవి కూడా ఆయా ప్రాంతీయ పార్టీల బలంపైనే ఆధారపడిన పరిస్థితులున్నాయి. కాంగ్రెస్ మాత్రం అధిక స్థానాల్లో పోటీ చేసే పరిస్థితి లేకపోవడంతో వారిచ్చిన స్థానాల్లో పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాదు కూడదని అన్ని స్థానాల్లో పోటీకి దిగితే ఏమాత్రం రిజల్ట్స్ కూడా వచ్చేవి కావంటున్నారు రాజకీయ నిపుణులు.
వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా బరిలోకి దూకాల్సిన తరుణంలో ఇలాంటి ఎదురు దెబ్బలు తగలడం కాంగ్రెస్కు శరాఘాతం అని చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో అధికారం అన్నది ఒక్క ఘటనతో సాధ్యం కాదు, రాష్ట్రాలను గెలుచుకుంటూ ముందుకెళ్లాలి. కానీ కాంగ్రెస్ పరిస్థితి రెండు అడుగులు ముందుకేస్తే ఓ అడుగు వెనక్కన్నట్టుంది.
ఉత్తరప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, కర్ణాటక, అస్సాం, పశ్చిమ బెంగాళ్లలో ఉప ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పెద్దగా విజయాలు నమోదు చేసుకోలేకపోయింది. 48 స్థానాలకు గాను 33 స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేసినా కేవలం 7 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. కర్ణాటకలో 3, కేరళలో అసెంబ్లీ మరియు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఒక్కొక్కటి, మధ్యప్రదేశ్, పంజాబ్ మరియు రాజస్థాన్లలో ఒక్కొక్కటి గెలుచుకుంది. 2024 లోక్సభ ఎన్నికల నుంచి మొత్తం 549 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. వాటిలో బీజేపీ 231 గెలుచుకుంది. కాంగ్రెస్ కేవలం 75 గెలుచుకోగలిగింది. 1984లో లోక్సభలో కాంగ్రెస్కు 400 మందికి పైగా ఎంపీలు ఉండగా ప్రస్తుతం రాజ్యసభ సభ్యులతో కలిపి కేవలం 84 మంది మాత్రమే ఉన్నారు. పార్టీ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా అత్యంత తక్కువ స్థాయిలో ఎంపీలను కలిగి ఉంది హస్తం పార్టీ. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలోనూ కలిపి చూస్తే బీజేపీకి 1383 మంది ఎమ్మెల్యేలు ఉండగా కాంగ్రెస్కు 695 మంది మాత్రమే ఉన్నారు. అంటే కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీలో దాదాపు రెట్టింపు సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటీవలి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, గోవా, పంజాబ్ మరియు మణిపూర్ ఎన్నికల్లో ఒక్కదాంట్లో కూడా కాంగ్రెస్ గెలవని పరిస్థితి ఏర్పడింది. మోడీ, షా బృందం ఎళ్లవేళలా రాజకీయాల్లో అప్రమత్తంగా ఉంటుంది. పరిస్థితిని బట్టి అవకాశాలను అందిపుచ్చుకుంటుంది. అలా ఎన్డీఏ కూటమిలో చేరిందే మహారాష్ట్ర పీఠం. ఇప్పుడు మరోసారి ఆ పీఠాన్ని నేరుగా దక్కించుకుంది. ఇక మధ్యప్రదేశ్లోనూ అదే పరిస్థితి ఎదురైంది. 2019 ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన కాంగ్రెస్ మొన్నటి ఎన్నికల్లో చావు దెబ్బతింది. అంటే రాజకీయ పరిస్థితులను బట్టి తగ్గట్టుగా బీజేపీ నడుచుకుంటోంది. కాంగ్రెస్ మాత్రం ప్రభుత్వాలను కూల్చేస్తున్నారని గోలపెడుతోందే తప్ప వాటిని కాపాడుకోవడంలో విఫలమవుతూ వస్తోంది. కాంగ్రెస్ ఆరోపించినట్టుగా ప్రజలు ఈ రాజకీయ జూదంపై పెద్దగా ఆసక్తి చూపటం లేదు. ఫలితంగా మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్, లేటెస్ట్గా మహారాష్ట్రలోనూ అధికారాన్ని పోగొట్టుకుంది కాంగ్రెస్. అంటే పొలిటికల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోవడంతో బీజేపీకి లాభించిందన్నమాట. గులాం నబీ ఆజాద్, జ్యోతిరాదిత్య సింధియా, సుస్మితాదేవ్, జితేన్ ప్రసాద్, ఆర్పిఎన్ సింగ్, కుల్దీప్ బిష్నోయ్, కపిల్ సిబాల్ వంటి వారు కేవలం కాంగ్రెస్కు భవిష్యత్తు లేదని భావించారు, లేదా తమను హైకమాండ్ నిర్లక్ష్యం చేస్తోందన్న ఆందోళన చెందారు. వీరిలో చాలామంది నాయకులు ప్రత్యర్థి జట్టులో ముఖ్యంగా మారారు. యూపీ బీజేపీ ప్రభుత్వంలో రెండవసారి మంత్రిగా ఉన్న జితిన్ ప్రసాద్ 2014 నుంచి 2021 వరకు కాంగ్రెస్లో ఉన్నారు. కాంగ్రెస్లో పెద్దగా ప్రభావం చూపని జితిన్ యూపీ ఎన్నికల సమయంలో తనకు కేటాయించిన 5 జిల్లాల్లో బలమైన బ్రాహ్మణ నాయకుడిగా ఎదిగారు. ఇక ఇప్పుడు రెండవసారి బాధ్యతలు అప్పగించారు. ప్రధాని మోడీ పూర్తి స్థాయిలో పాలనపై ఫోకస్ పెట్టారు. ఆయన విరామం లేకుండా పాలనా కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఇదే సమయంలో రాహుల్ మాత్రం ఏటా విహారయాత్రలకు వెళుతున్నారు. ఇందులో తప్పు లేకున్నా దీన్ని బీజేపీ మాత్రం ఓ ప్రచారాస్త్రంగా మార్చేసింది. రాహుల్ను పార్ట్ టైం పొలిటీషియన్గా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది. అయితే ఇలాంటి ఆరోపణలకు కాంగ్రెస్ బలంగా బదులివ్వలేకపోవడం సమస్యగా మారింది. వీటన్నిటితో పాటు కాంగ్రెస్కు ఉన్న మరో అతిపెద్ద సమస్య ఇటీవలి కాలంలో కాంగ్రెస్ ఖాతాల్లో తగినంతగా నగదు నిల్వలు లేకపోవడం. ఎన్నికల్లో పోరాడడానికి పార్టీకి నిధులు కావాలి. వాటిని సమీకరించడంపై పార్టీలు తగిన శ్రద్ధ పెడతాయి. అయితే ఆ విషయంలోనూ కాంగ్రెస్ అనుకున్నంతగా సక్సెస్ కాలేదన్న అంచనాలున్నాయి. అయితే వరుసగా 3 పర్యాయాలు అధికారం కోల్పోవడంతో కాంగ్రెస్కు వచ్చే డిపాజిట్లు తగ్గుతున్నాయి. ఒక నివేదిక ప్రకారం 2019, 2020 సంవత్సరాలలో కాంగ్రెస్కు 133 కోట్లు మాత్రమే వచ్చాయి. అదే సమయంలో బీజేపీకి 720 కోట్లొచ్చాయి. పార్టీ సుదీర్ఘకాలం కొనసాగాలంటే ఫండ్ సేకరణకు కాంగ్రెస్ నూతన మార్గాలు అన్వేషించాల్సి ఉంటుందన్న అంచనాలున్నాయి.